ఆదాము పాప ఫలితం చేత మానవుడు కోల్పోయిన దేవుని సహవాసమును తిరిగి సమకూర్చుటకు, పాపము నుండి వచ్చిన శాపాల నుండి విమోచించి ఆశీర్వాదాలకు వారసులను చేయుటకు, కోల్పోయిన నిత్యత్వమును తిరిగి సమకూర్చేందుకు దేవుడు కుమారుని రూపంగా వచ్చి కల్వరి శిలువ మీద క్రూర శిక్షను పొంది మరణించి సమాధి చేయబడి మూడవ దినమున లేపబడి దేవుని కుడిపార్శ్వమున విజ్ఞాపన చేయుచున్నాడు. ఆదాము ద్వారా కోల్పోయిన వాటికన్నా ఎక్కువ యేసు ప్రభు వారి శిలువ కార్యము ద్వారా పొందుకున్నామనే విషయాన్ని గుర్తించాలి. ఈ సమయంలో యేసు ప్రభు కల్వరి శిలువ ద్వారా వచ్చిన ఆశీర్వాదాలలో ఒకదానిని జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. ఆదాము హవ్వల సమయంలో దేవుడు ఏదో ఒక సమయంలో వారి దగ్గరకు వచ్చి మాట్లాడటను మనం గమనిస్తాం. అయితే యేసు ప్రభు శిలువ మరణము తర్వాత కేవలము మనం పశ్చాత్తాపపడి నమ్ముట ద్వారా నూతన జన్మలోనికి వచ్చిన మనలోనికి దేవుడు పరిశుద్ధాత్మగా వచ్చాడు. పరిశుద్ధాత్మ అంటే దేవుని ఆత్మ, క్రీస్తు ఆత్మ. అంటే త్రిత్వమైన దేవుడు మనలోనికి వచ్చి ఎల్లప్పుడూ ఉంటున్నాడు. ఆయన విడిచిపోడు. ఆయన మహిమ మన మీద మనతో ఉంటుంది. ఆయన పరివారం అంటే కెరూబులు, శరాపులు, దూతల సైన్య సమూహము మనతో ఉంటుంది. దేవుడు మనలో ఉండి మనలను నడిపిస్తూ ప్రతి పరిస్థితులలో చాలిన దేవుడుగా ఈ లోక జీవిత యాత్రను కొనసాగించుటలో సహాయం చేస్తూ కొనసాగిస్తాడు. మరియు యేసు ప్రభు రాకడలో మనలను మహిమ శరీరాలు ధరింపచేసి యేసు ప్రభుతో మధ్య ఆకాశంలో ఏడు సంవత్సరముల ఉన్న తరువాత ప్రభువుతో పాటు భూమి మీదకు వెయ్యేండ్ల పాలనలో యాజకులుగా ఏలుబడి చేసే వాళ్ళముగా ఉండి వెయ్యేండ్ల తర్వాత క్రొత్త భూమి, క్రొత్త ఆకాశము, నూతన యెరూషలేం పట్టణంలో దేవునితో పాటు దేవుని మహిమలో దేవుని స్వాస్థ్యము అనగా అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారని స్వాస్థ్యాన్ని అనుభవిస్తూ యేసు ప్రభు స్వరూపము కలిగి నిరంతరము ఏలుబడి చేసే వాళ్ళముగా ఉండుటయే మనము సిలువ ద్వారా పొందిన రక్షణ. ఎంతో అద్భుతమైన రక్షణ. దేవుడే యేసు ప్రభువుగా దిగివచ్చి రక్షణ తరువాత పరిశుద్ధాత్ముడుగా ఉండే అనుభవము ఆదాము కోల్పోయిన అనుభవం కన్నా ఎన్నో రెట్లు ఎక్కువ అని గుర్తించాలి. కావుననే సిలువ కార్యము క్రైస్తవులకు అద్భుతము, అమూల్యము, సాటిలేనిది. మనం అందరం కూడా ఎల్లప్పుడూ సిలువ కార్యాన్ని బట్టి అతిశయించే వాళ్ళంగా ఉండాలి. God bless you. Thank you.